తెలిసింది అనే పదాలు లేవు, సూటిగా రాశాడు అని. గురుగారు కూడా అన్నారు, జయధీర్ తిరుమలరావు గారు అవార్డులు రివార్డుల కోసం రాయలేదు, ఈ కాలంలో ఇలాంటి పుస్తకాలు ఎవరు రాస్తారు అని. అవధాన్ని చాలా దగ్గరగా చూసిన వాడిగా అసలు అవధాని తత్వమే అంత. అవధాని గురించి రెండు మాటల్లో చెప్పాలంటే మొండివాడు, ముక్కుసూటి మనిషి. తను నిజమని నమ్మితే దానికోసం ఎంత దూరమైనా వెళ్తాడు, ఎంతకైనా తెగిస్తాడు. దీనికి ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. మల్లన్న సాగర్ ప్రాజెక్టు మీద హిందూ సంగారెడ్డి రిపోర్టర్గా అతను కవరేజ్ చేస్తున్నప్పుడు అతను ఎదుర్కొన్న ఒత్తిడులు, ఇబ్బందులు, బెదిరింపులు నాకు తెలుసు. ఎందుకంటే రోజు రాత్రి 11ంటికో 12ంటికో మీ ఇద్దరు మాట్లాడుకునే వాళ్ళం, ఇవాళ ఇలా జరిగిందిరా, ఇవాళ ఇలా జరిగిందిరా అని. అప్పటి ప్రభుత్వం అసలు మల్లన్న సాగర్ ప్రాజెక్టు గురించి నెగిటివ్గా రాసిన, ఉన్నది ఉన్నట్టు చూసింది చూసినట్టు రాసిన అతి తక్కువ మంది జర్నలిస్టులు అవధాని ఒకడు. హిందూలో మాత్రమే వస్తున్న ఇలాంటి వార్తలను ఆపేందుకు అప్పటి ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది. అవధాని అనేవాడిని లొంగ తీసుకునేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. అతన్ని బ్రైబ్ చేసేందుకు ప్రయత్నించారు, లొంగకపోతే బెదిరించేందుకు ప్రయత్నించారు. దేనికి లొంగలే. పొద్దున చద్దిమూట కట్టుకునేవాడు, ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళేవాడు. ఒక ప్రాజెక్టు మీద ప్రాజెక్టుకి ఎగెనిస్ట్గా మాత్రమే రాయలే, పునరావాసం వల్ల నిర్వాసితులు అయిపోయిన వాళ్ళ మీద హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీలు ఎన్ని రాశాడంటే నంబర్ ఆఫ్ ఐటమ్స్ అసలు. మీరు ఊళ్ళు నీళ్లు కన్నీళ్ళు అనే మల్లన్న సాగర్ ప్రాజెక్టు పుస్తకం చదివితే దాంట్లో ఇలాంటి కన్నీళ్లు తెప్పించే మానవతావాద కథనాలు ఎన్నో ఉన్నాయి. అది మల్లన్న సాగర్ ప్రాజెక్టు మీద తను పడిన తపన, ఇంత జరుగుతుంటే నేను ఎందుకు ఊరుకోవాలి అనే ఒక్క రీజనే అతన్ని ముందుకు నడిపించింది. దాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకురావడానికి కూడా నడిపించింది. తర్వాత సరదాగా అవధాని గురించి చెప్తున్నాను కాబట్టి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. 3.5 దశాబ్దాల క్రితం మేము ఇద్దరం ఆంధ్రప్రభలో పనిచేసేవాళ్ళం. తనని ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు ఎందుకునో విజయవాడ డిప్యుటేషన్ మీద పంపించారు. డెస్క్ వర్క్ అతను, రిపోర్టింగ్ కాదు. అక్కడ పనిచేస్తున్నాడు. ఒక 10 రోజులు అయింది. ఈలోగా అక్కడ విహెచ్పి నేత అశోక్ సింఘాల్ గారు విజయవాడ వచ్చారు. వస్తే అవధానికి అనిపించింది, అరే పెద్ద లీడర్ వచ్చాడు, మనం ఇంటర్వ్యూ చేద్దామని చెప్పి లేచి వెళ్ళి ఇంటర్వ్యూ చేసుకుని వచ్చేసి హైదరాబాద్కి పంపించేశాడు. ఈలోగా అక్కడ కలకలం. ఈయన బ్యూరో రిపోర్టర్ కాదు, డెస్క్ వాడు. డెస్క్ వాడు ఎలా కవర్ చేస్తాడు అంటారు. పోనీ నువ్వు కవర్ చేసావా? నువ్వు చేయలే. ఆ పని డెస్క్ వాడు చేస్తే మాత్రం తప్పే ఉంది. కానీ అక్కడ బ్యూరో వాళ్ళకి అహం దెబ్బతింది. ఇక్కడ ఎడిటర్, మా ఎడిటర్ గారికి ఫోన్ చేసి ఇలా చేశాడు మీ అవధాని, మీరు డిప్యుటేషన్ మీద డెస్క్కి పంపిస్తే రిపోర్టర్గా పనిచేయడం ఏమిటి అని. అప్పుడు అక్కడ మా ఎడిటర్ అడిగాడు, అవధాని చేసింది తప్పే, డెస్క్ వాడు రిపోర్టింగ్ బ్యూరో కవరేజ్కి వెళ్ళకూడదు, మరి మీరేం చేశారు?
మీరు చేశారా ఆ పని? మీరు చేయనప్పుడు డెస్క్ ఓవర్ చేస్తే తప్పేమిటి అన్నారు. అంటే తాను నమ్మింది కరెక్ట్ అనుకుంటే అది చేయటం అతనికి తెలుసు అవధానికి. నేను ఎందుకో సరదాగా పెద్దవాళ్ళందరి మధ్య ఇన్నేళ్ల స్నేహంలో తన గురించి చెప్దాము అని ఒక ఈ రెండు ముక్కలు చెప్పాను మీతోటి. తర్వాత ఇక పుస్తకం విషయానికి వస్తే, ఒక మంచి రచన, ఒక జర్నలిస్ట్ ఒక మంచి రచన చేస్తున్నాడు, ఒక మంచి పుస్తకం సమాజంలోకి వస్తుంది అంటే ఎప్పుడు ముందుండే పెద్దల్ని మేము కావాలని పట్టుబట్టి ఆహ్వానించాం. శ్రీనివాసరెడ్డి గారు సరే మాకు జర్నలిస్టులకి ఎప్పటి నుంచో పెద్ద దిక్కు ఆయన. జయధీర్ తిరుమలరావు గారు ఈ పుస్తకానికి మొదటి నుంచి మార్గదర్శకత్వం చేశారు. ఆయన అవధానికి వచ్చి అసలు మల్లన్న సాగర్ ప్రాజెక్టు మీద కూడా ఆయనకు వచ్చే రచయితకు వచ్చే డౌట్లు క్లారిఫై చేస్తూ ఇలా కాదు, ఇలా ముందుకు వెళ్ళండి, ఇలా ముందుకు వెళ్ళండి, నేను ఉంటాను అని పుస్తకంలో కావాల్సిన మెటీరియల్ కానీ కొంత ఏమైనా సూచనలు సలహాలు ఇస్తూ ముందుకు నడిపించిన వాడు జయధీర్ తిరుమలరావు గారు. శ్రీనివాసరెడ్డి గారు పెద్ద ఆయన ఇవాళ వచ్చారు. కోదండరామ్ గారు ఈ పుస్తకాన్ని చదివి సమయాన్ని వెచ్చించి చదివి తమ అమూల్యమైన అభిప్రాయాలు చెప్పారు. కోదండరామ్ గారితో సహా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభకు వచ్చి దీన్ని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాము. నమస్కారం, సెలవు.